Want a super healthy, delicious dosa? I'm making barley dosa today. First up, it's two cups of nutrient-rich barley. Then I add one cup of power-packed urad dal and a cup of wholesome chana dal. Don't forget some fenugreek seeds. That's my perfect mix.
ये डोसा तो कमाल का है। आज मैं आपको अपना फेवरेट बार्ली मिनापा डोसा दिखाऊंगी। हर बाइट में एक नया स्वाद है, देखते ही मुंह में पानी आ जाएगा।
బార్లీ రెండు కప్పులు, ఒక కప్పు మినపప్పు, కాలు పప్పు శనగపప్పు అండి, మెంతులు. ఇది ఒక నాలుగైదు గంటలు మనం బాగా నానబెట్టాలండి వాష్ చేసుకొని. ఇదండి మన బార్లీ మినపప్పు, కొంచెం శనగపప్పు, మెంతులు వేసి రుబ్బి పెట్టుకుంది. దీన్ని మనం చూడండి, ఇప్పుడు దోశ పోసుకుంటామండి. ఇది చాలా వాటర్ పోసి మనం మిక్సీ దోశ అవడానికి కలుపుకుంటాం. బార్లీ దోశ అండి, చూడండి మామూలుగా మన రైస్ దోశలాగే ఉంటుంది. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇదండి బార్లీ దోశ రెడీ. వేరుశనగపప్పు చట్నీ పప్పుతో పచ్చిమిరపకాయలు వేసి చట్నీ అండి. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుందండి ఈ చట్నీతో ఈ దోశ తింటే. చూడండి, పొడి కావాల్సిన వాళ్ళు కరివేపాకు పొడి.
వేరుశనగపప్పు చట్నీ ఎలా చేసుకున్నానో అది కూడా చూపిస్తామండి.
వేసిన పప్పు బాగా వేగిన తర్వాత కొంచెం ఒక చట్నీ పప్పు కొంచెం వేసుకోవాలండి. ఇది రెండు కలిపి చేస్తే చట్నీ చాలా బాగుంటుందండి. ఇది ఎక్కువ వేగబల్ల చట్నీ పప్పు. ఇదండి కొబ్బరి, కొంచెం కొబ్బరి కొత్తిమీర వేసేసుకోవాలి. పుదీనా ఉంటే కూడా వేసుకోవచ్చండి ఈ చట్నీ. ఆ వేడి బాణల్లోనే రెండు సాంబార్ ఉల్లిపాయలు వేసుకొని కొంచెం కొంచెం చింతపండు అండి. పది నిమిషాలు చల్లారిన తర్వాత అండి చట్నీ చట్నీలో చట్నీ రెడీ. చూడండి, వేరుశెనగపప్పు చట్నీ పప్పు వేసి పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి చింతపండు వేసి ఈ చట్నీ దోశలో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుందండి. ఇవి ఒకసారి టేస్ట్ చేస్తే వదలరు, అంత బాగుంటుంది.